లాలి జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు,
ఇవ్వాలి,
చేయాలి.
జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు, హెల్త్ కార్డులు.
ఇవ్వాలి, ఇవ్వాలి,
ఇళ్ల స్థలాలు,
ఇవ్వాలి,
ఇవ్వాలి,
జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు.
ఇవ్వాలి.
ఇవ్వాలి.
జర్నలిస్టుల సమస్యలు పరిష్కారం కోరుతూ రాష్ట్ర యూనియన్ పిలుపు మేరకు ఈరోజు ఆర్డీఓ గారికి వినతిపత్రాన్ని ఇవ్వడం జరిగింది. సుదీర్ఘకాలం పాటు జర్నలిస్టుల కోరికలు పరిష్కారం కావట్లేదు. ఈ సమస్యలను పరిష్కరించాలని, అక్రిడేషన్ ఇవ్వాలని, ప్రతి వర్కింగ్ జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, ఇంకేమున్నాయి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, ప్రమాద బీమా కల్పించాలని తదితర సమస్యల పరిష్కారం కోరుతూ ఈరోజు ఏపీయూడబ్ల్యూజే కొవ్వూరు శాఖ ఆధ్వర్యంలో ఆర్డీఓ గారికి వినతిపత్రాన్ని ఇచ్చాము. మరి త్వరితగతిన ఈ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ కోరుకుంటున్నాం.
జర్నలిస్టుల యొక్క సమస్యల విషయంలో ఈ రోజున ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా జర్నలిస్టులకి హెల్త్ కార్డుల విషయంలో చాలా సమస్యలు వస్తున్నాయి. ఒక హెల్త్ కార్డు ఇష్యూ చేస్తున్నారు కానీ చాలా హాస్పిటల్లో దాన్ని యాక్సెప్ట్ చేయనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు జర్నలిస్టులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక కమిటీని కూడా వేశారు ఇళ్ల స్థలాల కోసం. అయితే ఆ కమిటీ కూడా వేగవంతంగా ఆ ఇళ్ల స్థలాల విషయాన్ని త్వరితగతిగా దాన్ని చే చేపట్టాలని ప్రతి అర్హులైనటువంటి అంటే ప్రతి ప్రాంతంలో ఉన్నటువంటి జర్నలిస్టులు కూడా ఇప్పటివరకు చాలామందికి ఇబ్బందులు ఉన్నారు, లేని పరిస్థితిలో ఉన్నారు, ఇళ్ళు లేని పరిస్థితిలో ఉన్నారు, స్థలాలు లేని పరిస్థితిలో ఉన్నారు. అయితే అర్హతలు ఇవన్నీ కాసేపు పక్కన పెట్టి జర్నలిస్టులకి దృష్టిలో చూసుకుని జర్నలిస్టులందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. దాంతోపాటు జర్నలిస్టుల మీద ఈ మధ్యన జరుగుతున్న దాడుల విషయంలో కూడా ప్రభుత్వం సీరియస్గా స్పందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏదైనా వార్త రాసినా లేకపోతే ఏదైనా రాసినా కూడా దానికి సంబంధించిన విషయంలో కొంతమంది ఏమవుతున్నారంటే దురుసుగా ప్రవర్తించడం జరుగుతుంది. దీని విషయంలో ప్రభుత్వం సీరియస్గా తీసుకుని కాస్త జర్నలిస్టులకి రక్షణ కలిగించాలి. దీంతోపాటు పటిష్టమైనటువంటి ఒక చట్టాన్ని కూడా తీసుకురావాలని జర్నలిస్టుల తరఫున మేము కోరుతున్నాం. ఈ జర్నలిస్టుల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకుని కాస్త పరిష్కరించి సహాయం చేయాలని కోరుతున్నాం.
జర్నలిస్టుల కోర్కుల దినోత్సవంలో భాగంగా దీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్న జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఈరోజు ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా పాత అక్రిడేషన్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రస్తుతం పనిచేస్తున్న జర్నలిస్టులందరికీ కూడా కొత్త అక్రిడేషన్లు ఇవ్వాలని, అదేవిధంగా జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీల్లో అక్రిడేషన్ కమిటీల్లో యూనియన్ నాయకులకు ప్రాతినిధ్యం కల్పించాలని, అదేవిధంగా వర్కింగ్ జర్నలిస్టులకు హెల్త్ స్కీము, హెల్త్ కార్డులను జారీ చేయాలని, ఏదైతే కూటమి ప్రభుత్వం తాము అధికారంలోకి వస్తే జర్నలిస్టులకు మూడు సెంట్లు చొప్పున ఇళ్ల స్థలాలు ఇస్తానందో ఆ హామీని తూచా తప్పకుండా అమలు చేయాలని జర్న ఏపీయూడబ్ల్యూజే తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి జర్నలిస్ట్ మిత్రులకు గతంలో ఉన్న ప్రమాద బీమా పథకాన్ని పునరుద్ధరించాలని, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు త్వరితగతిన ఇప్పించాలని డిమాండ్ చేస్తున్నాం.